నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. రైతే రాజు అనే నినాదాన్ని నిజం చేసేందుకు కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆలమూరులో బుధవారం జరిగిన రైతు సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రైతులు తరలి రావడంతో పాటు రెండు వందల పైగా ట్రాక్టర్లతో చొప్పెళ్ల, నవాబుపేట, కొత్తూరు సెంటర్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ప్రదర్శన చేశారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ల చిత్రపటాలకు ధ్యానాభిషేకం నిర్వహించారు. ఆలమూరు వ్యవసాయ మార్కెట్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకంలో మొదటి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల ఇరవై కోట్లు రైతుల ఖాతాలో జమ చేసిందని తెలిపారు. కొత్తపేట నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మంది రైతులకు సుమారుగా పదిహేడు కోట్లు జమ చేసిందని వ్యాఖ్యానించారు. జనాభాలో రెండు వంతుల మంది వ్యవసాయం మీదే ఆధారపడి బ్రతుకుతున్నారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో రైతులు ఎదుర్కొన్న ఇక్కట్లు అన్ని ఇన్ని కావన్నారు. రీసర్వే పేరుతో జగన్ చేసిన తప్పిదాలకు నేడు రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జగన్ తన బొమ్మ రైతుల పాసు పుస్తకాల మీద వేసుకున్నాడని, ఇంత దిగజారుడుతనం బ్రిటిష్ పరిపాలనలో సైతం ఎన్నడూ లేదని, రైతుల పాసు పుస్తకాల మీద బ్రిటిష్ రాణి ఫోటో వేసుకోవడానికి ఆంగ్లేయులు సైతం సహించలేదని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వం రైతులకు బకాయిలు పెట్టి వెళ్లిపోయి పదహారు వందల కోట్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించినట్లు తెలిపారు. వైసీపీ హయాంలో పాడి రైతులకు ఒక్క గోకులం కూడా ఇవ్వలేదని, ఒక్క బరకం కానీ కనీసం ఎండుగడ్డి కూడా ఇవ్వలేదని విమర్శించారు. కూటమి అధికారంలోకి రాగానే రైతులకు గోకులం షెడ్లు నిర్మించామన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతుల ఖాతాలో ఇరవై వేలు జమ చేశానని తెలిపి కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే జమ చేసి రైతులను మోసం చేశారని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రైతుల ఖాతాల్లో ఇరవై వేలు జమ చేయడం జరుగుతుందన్నారు. జగన్ ప్రభుత్వంలో నాలుగు వేల కోట్ల ప్రభుత్వ ఆస్తులు అమూల్ కి ధారాదత్తం చేశారని, అయితే రైతులకు మేలు చేయకుండా అమూల్ చేతులెత్తేసిందని అన్నారు. రైతులకు బీమా సొమ్ములు సైతం చెల్లించని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నారు. పంట నష్టపరిహారం సొమ్ములు అప్పట్లో వైసీపీ నాయకులు బొక్కేశారన్నారు. రైతులకు అన్ని విధాల మేలు చేయడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కొత్తపల్లి వెంకటలక్ష్మి, చిలువూరి సతీష్ రాజు, పాలూరి సత్యానందం, ఈదాల సత్యనారాయణమూర్తి.
Super six, super six, super six, super six.